అదొక గుడి, దానికి వెయ్యేళ్లు నిండాయి. అందులో భారతదేశంలోని అతిపెద్ద శివలింగం ఉంది. అదే బృహదీశ్వరాలయం. ఈ ప్రాచీన హిందూ దేవాలయం మరెక్కడో కాదు, తమిళనాడులోని తంజావూరులో ఉన్నది. దీనికి క్రీస్తు శకం పదకొండవ శతాబ్దంలో చోళుల పాలనకు మొదటిడైన రాజరాజ చోళుడు నిర్మించాడు. తమిళనాడులోని కావేరీ నదికి దక్షిణాన ఉన్న తంజావూరులో ఉంది ఈ బృహదీశ్వరాలయం. ప్రదేశంలో ఉన్న అతిపెద్ద గర్భగుడి, విమాన గోపురం ఉన్న దేవాలయం. మిస్టరీలకు నిలయం ఈ తంజావూరు బృహదీశ్వరాలయం. ఎక్కడా సిమెంట్, ఉక్కు అన్న మాట లేకుండా నిర్మించారు. ఈ దేవాలయాన్ని చూస్తే అప్పటి టెక్నాలజీకి మనం అందరం కూడా సలాం చేయాల్సిందే. వెయ్యేళ్ల కిందట కట్టిన ఈ ఈ ఆలయం అప్పట్లో ఇండియాలోనే అతిపెద్ద ఆకాశ హర్మం. పదమూడు అంతస్తులు కలిగిన ఈ ఆలయంలో ఇండియాలోనే అతిపెద్ద శివలింగం ఉంది. శివలింగం ఎత్తు మూడు పాయింట్ ఏడు మీటర్లు. శివుని వాహనమైన నందికి కూడా ఇక్కడ ఏకశిలా విగ్రహంపై ఇరవై టన్నుల బరువు, రెండు మీటర్ల ఎత్తు, ఆరు మీటర్ల పొడవు, రెండు పాయింట్ ఐదు మీటర్ల వెడల్పు కలిగి ఉంది. ఈ ఆలయం నిర్మించడానికి సిమెంట్, ఉక్కు వాడలేదు. పూర్తిగా పదమూడు అంతస్తులు గ్రానైట్ రాయితో కట్టారు. ప్రధాన ఆలయంలో గోపురం పదమూడు అంతస్తులు ఎటువంటి వాలు సహాయం లేకుండా నిలబట్టం అనేది ఇక్కడ పెద్ద విశేషం. ఇక్కడ ఇంకో ఆశ్చర్యపరిపించే విషయం ఏమిటి అంటే, మిట్ట మధ్యాహ్నం ఆలయం యొక్క గోపురం నీడ ఎక్కడా పడకపోవటం. గుడి నీడైనా పడుతుందేమో కానీ గోపురం నీడ మాత్రం అసలు ఎక్కడా కనపడదు. ఆలయం శబ్ద పరిజ్ఞానాన్ని మెచ్చుకోక తప్పదు. ఆలయ ప్రాంగణం సువిశాలంగా ఉంటుంది. ఇక్కడ మనం మాట్లాడుకునే శబ్దాలు ఏవి కూడా రీసౌండ్లు అనేవి రావు. ఆలయంలో అనేక సొరంగాలు, సొరంగ మార్గాలు ఉన్నాయి. కొన్ని తంజావూరులోని ఆలయానికి దారితీస్తే మరికొన్ని మరణానికి దారితీస్తాయి అని అంటారు. వీటిని రాజరాజ చోళుడు తన తన జాగ్రత్త కోసం ఏర్పాటు చేసుకున్నాడని చెప్తారు. గుడిలో ఆశ్చర్యపరిచే మరో టెక్నాలజీ అంశం గుడి చుట్టూ ఉన్న రాతి తోరణాలు. ఈ తోరణం యొక్క రంధ్రం ఆరు మీటర్ల కన్నా తక్కువ సైజులో ఉంటుంది. అంత చిన్నవి ఎందుకు కట్టారు అనేది ఇప్పటిదాకా ఎవరికీ తెలియదు. వంద సంవత్సరాల క్రితం గుళ్ళు ఇప్పుడు శిథిలావస్థలో ఉంటాయి. అయితే ఈ గుడి మాత్రం చెక్కు చెదరకుండా అద్భుతంగా ఇప్పుడే కట్టారా అన్న రీతిలో ఉంటుంది. ఒకప్పుడు సువిశాల రాజ్యానికి కేంద్ర బిందువైన తంజావూర్ ఇప్పుడు ఒక కుగ్రామం మాత్రమే. ఈ నగరంలో ఈ నగరం ఎలా అంతరించిందో చరిత్రకు అర్థపట్టడం లేదు. గుడి చుట్టుపక్కల ప్రాంతంలో ఇప్పటికీ పురావస్తు శాఖ వారు త్రవ్వకాలు జరుపుతూ ఉంటారు. ప్రతిసారి ఏదో ఒక శిల్పమో లేదా అలనాటి కాలానికి సంబంధించిన వస్తువు బయటపడుతూనే ఉంటుంది. తంజావూరుకి సమీపంలో తిరుచి, చెన్నై విమానాశ్రయాలు ఉన్నాయి. అలానే రైలు జంక్షన్ కూడా ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై నాలుగులో మొట్టమొదటిసారిగా ఇండియాలో వెయ్యి రూపాయల నోట్లు చలామణిలోకి వచ్చింది. ఆనాడు భారత ప్రభుత్వం ఆ నోటు మీద బృహదీశ్వరాలయం బొమ్మను ముద్రించింది. తరువాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో భారత ప్రభుత్వం వెయ్యి రూపాయల నోటును నిషేధించింది.